Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ healthy కరివేపాకు కారపొడి చూడబోతున్నాం. కరివేపాకు ముందుగానే శుభ్రం చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకోవాలి. కరివేపాకు కారపొడి చేయడానికి కావలసిన పదార్థాలు: ధనియాలు రెండు స్పూన్లు, మినప్పప్పు మూడు స్పూన్లు, వెల్లుల్లి ఇరవై నుంచి ఇరవై ఐదు రెబ్బలు, ఎండుమిర్చి పదిహేను, జీలకర్ర ఒక స్పూన్, ఉప్పు తగినంత. ఇప్పుడు ఒక కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు వేసి, మినప్పప్పు కొంచెం వేగాక జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసి ఒకసారి కలిపి ఎండుమిర్చిని వేయాలి. చివరగా శుభ్రం చేసి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది చల్లారాక తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటే karivepaku karam రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.